హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? Welcome back to mini vlog Dubai lo dorasani. ఏంటి ఆకుకూరలు చూపిస్తుంది, తోటకూర, పాలకూర, కరేపాకు అని అమ్ముతాను అనుకుంటున్నారా? సరే, ఎన్నోళ్ళు జాగ్రత్త, నిపుణుల పర్యవేక్షణలో వినండి. నేను ఎందుకంటే నిపుణుల పర్యవేక్షణలోనే పాడుతున్నాను కదా. సర్లే కానీ తోటకూర తెచ్చా. చూసారా, ఈ తోటకూర కట్ట పాతిక రూపాయలు. మాకైతే వందీరం అనమాట. వందీరం ఏ ఆకుకూరలైనా వందీరమే అమ్ముతాడు. ఎప్పుడన్నా గోంగూర తెచ్చాడు అనుకో కొంచెం రేటు పెరిగిద్ది అనమాట. సో రెండు ఆకుకూరల కట్టలు అయితే తెచ్చేసాను అనమాట తోటకూర కానీ. ఇది పుదీనా. పుదీనా చూసారా, నా జుట్టును పుదీనా ఒకటే సైజులో ఉంది. సో ఇది కూడా వందీరమే. ఇంకా ఇదైతే కరివేపాకు చెప్పక్కర్లేదండి, ఏడుపు వచ్చేస్తుంది. పిల్లి పిత్రంత పెట్టాడు, నాలుగే నాలుగు రెబ్బలు, ఆ నాలుగు రెబ్బలు వందీరం. మరీ ఏడుపు వచ్చేసింది చూసారా. అక్కడక్కడైతే కొంచెం కొంచెం పోయింది. ఇది సరిగ్గా వాడితే నాకు మూడు రోజులు వాడుతా, మూడు రోజులు వచ్చింది అంతే అనమాట. నేనేంటో కొత్తిమీరను కరివేపాకు ఎలా వాడేస్తానంటే మేకలకి వేసినట్టు కూరలు అంత వేసేస్తాను అనమాట. ఎక్కువ ఎక్కువ కలర్ఫుల్గా గ్రీన్ గ్రీనీగా కనబడాలన్నమాట. సో ఈ నాలుగు కట్టలు వంద రూపాయలు పడింది అనమాట మన ఇండియా కరెన్సీ డబ్బులు. చూసారా, ఆకుకూరలు తినాలన్న బడ్జెట్ గుర్తొస్తుంది. తిండి దగ్గర బడ్జెట్ ఏముందిలే కానీ వీడియో నచ్చిందా? ఇంకెందుకు లేట్ అండి, గట్టిగా గంట సింబల్ని గట్టి పడేయండి. Like and share and subscribe to my channel Dubai lo dorasani. Stay healthy and stay positive and keep smiling. Bye, see in the next video.